హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే CMR షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వెళ్ళాను కదండి. అప్పుడు ఏమేమి తీసుకున్నాను అనేది మీ అప్పటి నుంచి వీడియో చేద్దాం అనుకొని చేయట్లేదు అనమాట. ఇప్పుడైతే అవన్నీ కూడా నేను ఏం తీసుకున్నాను అనేది ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే కొన్ని బయట వాళ్ళవి ఉన్నాయి, అలానే కొన్ని నేను తీసుకున్నవి కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కాటన్ శారీస్, అలానే కాటన్ డ్రెస్సెస్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ నేను చూపించేస్తాను. ఇక్కడ వచ్చేసి కాటన్ శారీ, ఇది సిఎంఆర్లో ఉంది. అన్నీ సిఎంఆర్లోనే తీసుకున్నాను. ఇక్కడ షాప్ ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు ఆల్రెడీ నేను వీడియో కూడా పెట్టాను, షాప్ ఓపెనింగ్కి వెళ్తున్నాను అనేసి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 660 రూపాయలు పడింది. అయితే ఇది ఈ శారీ కాస్ట్ వచ్చేసి, అంటే కాటన్ బట్టి ఉంటుంది, కొన్ని కొన్ని తక్కువ రేట్లో ఉంటాయి, అలానే కొన్ని ఎక్కువ రేట్లో కూడా ఉంటాయి అన్నమాట. ఇది మంచి కాటన్ కాబట్టి మనకి ఈ రేటుకి అయితే వచ్చింది 660 రూపాయలు దీని కాస్ట్ వచ్చేసి. శారీ అంతా కొంచెం డిజైన్లా వచ్చింది, పళ్ళు వచ్చేసి డిజైన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చింది అనమాట. ఇది చూస్తున్నారుగా, ఇది బ్లౌజ్. పళ్ళు వచ్చేసి కొంచెం ప్లెయిన్ వచ్చింది, అలానే కొంచెం డిజైన్ వచ్చింది. ఇంకా బ్లౌజ్ మనం చాలా ఇచ్చాడు కానీ మనకి ఎంత కావాలో అంతవరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా వీటి కాస్ట్ వచ్చేసి ఈ శారీ వచ్చేసి 450కి 2 అనమాట. 450లోది 2 అంటే మనకి 225 అయితే పడుతుంది ఈ శారీ కాస్ట్ వచ్చేసి. అంటే ముందు చూపించిన క్లాత్ కంటే కూడా ఇది కొంచెం సిల్క్ మిక్స్ అవుతుంది అనమాట. మనకి కాస్ట్ తగ్గే కొద్దీ క్వాలిటీ కూడా తగ్గుతుంది, అదే కాస్ట్ పెరిగే కొద్దీ క్వాలిటీ కూడా బాగుంటుంది. ఎప్పుడైనా మనం అదే గుర్తుపెట్టుకోవాలన్నమాట. చీప్గా వస్తున్నాయి కదా, తక్కువ రేటుకి వస్తున్నాయి కదా అంటే దాని క్వాలిటీ దానికి ఉంటుంది. ఎక్కువ రేటు చెప్తున్నారంటే ఆ క్లాత్కి తగ్గట్టు దాని కాస్ట్ అయితే దానికి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 1000 రూపాయలకి 3 శారీలోదనమాట. 1000 రూపాయలకి 3 ఇవి అందులోది. అంటే ఒక్క శారీ కాస్ట్ వచ్చేసి మనకి 330 రూపాయలు చిల్లర పడుతుంది అంతే. 330 రూపాయలు పైన చిల్లర. చూస్తున్నారుగా, ఇది కొంచెం ముందు చీరతో పోల్చుకుంటే ఇది కొంచెం పర్వాలేదు, ఎక్కువ కాస్టే కాబట్టి. అదేంటంటే 225 కాబట్టి ఇది 333 రూపాయల దాకా పడుతుంది కాబట్టి ఇది ఇంకొంచెం మంచిది. ఇక్కడ చూస్తున్నారుగా, బ్లౌజ్ పీస్ అయితే విడిగా ఇచ్చారు. ఈ శారీలోకి ఈ బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. ఇది తీసేస్తున్నాను. నెక్స్ట్ ఈ చీర కాస్ట్ వచ్చేసి 1000 రూపాయలకి 2 చీరలు అవి. అంటే ఈ చీర ఒకటి వచ్చేసి 500 రూపాయలు. ఇది బ్లౌజు. కాటన్ చీరలకి ఎక్కువ శాతం బ్లౌజులు విడిగానే ఇచ్చేస్తాడండి. అంటే మనం ఇంకా దాంట్లో కట్ చేయని అవసరం లేదు, ఎక్కడో ఒక చీరకి అలా కట్ చేయాలి. కానీ సాధారణంగా అయితే బ్లౌజ్ విడిగానే ఇస్తాడు కాటన్ చీరలకి. ఈ చీర కాస్ట్ వచ్చేసి 500 రూపాయలు మనకి. ఈ కాటన్ శారీస్ అన్నీ వచ్చేసి మన ఫ్యామిలీ ఫ్రెండ్ ఒకరు ఉంటారండి, వాళ్ళవన్నమాట. చీరలన్నీ వాళ్ళవే. డ్రెస్సెస్ వచ్చేసరికి నావి, నా కూతురివి అనమాట. నెక్స్ట్ అక్కడే తీసుకున్నాం సిఎంఆర్లో. ఈ ప్యాంట్లు వచ్చేసి మనకి 400 పడ్డాయండి. మూడు ప్యాంట్లు వచ్చేసి, మూడు ప్యాంట్లు 400. మూడు ప్యాంట్లు 400 అంటే మనకి ఒక్క ప్యాంట్ వచ్చేసి 133 రూపాయలు చిల్లర పడింది అంతే. అంటే 150 రూపాయలు కూడా పడలేదు ప్యాంటు. క్వాలిటీ చాలా బాగుంది. ఇవి కూడా CMR షాపింగ్ మాల్ ఓపెనింగ్ అప్పుడే నేను ఈ ప్యాంట్లు కూడా తీసుకున్నాను. క్వాలిటీ బాగున్నాయి. దీనిపైన మనం ఏ టాప్ వేసుకున్నా కానీ సెట్ అయిపోతుంది. పలాజో లాగా ఉన్నాయి. గేర ఎక్కువ లేకపోయినా కానీ పర్వాలే, నార్మల్గా ఉన్నాయి. గేర పర్వాలేదు, పలాజోనే ఇంకా అవి. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాంట్లు, ఇవి వచ్చేసి 150 రూపీసు. ఇలా సాటిన్ క్లాత్ లాగా వచ్చింది. ఇంక ఇవి షింక్ అవ్వడం అలాగనే పైకి పోవడం అలా ఏం లేదు. ఇవి కూడా బాగున్నాయి. పిల్లలకి నైట్ డ్రెస్ లాగా వేసుకోవచ్చు, లేదంటే బయటికి కూడా వేసుకెళ్ళచ్చు, అంత బాగున్నాయి. దీనిపైన ఒక టాప్ వేసేసుకుని కూడా మనం డ్రెస్ లాగా సెట్ చేసేసుకోవచ్చు. అలాగే పెద్దవాళ్ళు అయితే టాప్ వేసుకొని కూడా ఇది ప్యాంటుగా లెగ్గిన్ బదులు ఇది వాడుకోవచ్చు. ఇప్పుడు లెగ్గిన్ మీద మనం ఎక్కువసేపు ఉండలేం కాబట్టి ఇలాంటివి వేసుకోవచ్చు. చూస్తున్నారుగా, బాగున్నాయి. ఇవన్నీ కూడా 150లో అయితే వచ్చినాయి నాకు. నెక్స్ట్ ఈ శారీస్ వచ్చేసి ఇవన్నీ కూడా కొంచెం తక్కువ రేటే, అంటే మనకి 250 రూపాయలు అయితే పడినాయి. ఇక్కడ కూడా బ్లౌజ్ అయితే విడిగానే ఇచ్చారు. అంటే డైలీ యూస్కి అయితే బాగుంటాయి అన్నమాట ఇవి. ఇట్లా అన్నిటికి కూడా నేను ఫాల్ అయితే తీసుకొచ్చేసాను, మళ్ళీ మళ్ళీ తిరగకుండా. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు నేను ఏమేమి తెచ్చుకోవాలన్నీ ఒకసారి రాసి పెట్టుకొని తెచ్చేసుకుంటూ ఉంటా. అంటే మళ్ళీ మళ్ళీ తిరగకుండా, కొంచెం దూరం కదా మనకి, బండిలో పెట్రోలు అవన్నీ కూడా అయిపోతూ ఉంటాయి, ఒకదానికి ఒకదానికి తిరుగుతుంటాయి. అందుకనేసి ఏమేమి కావాలో ఒకేసారి రాసి పెట్టేసుకొని నేనైతే తెచ్చేసుకుంటా. ఇప్పుడు మీకు చూపిస్తున్న చీరలన్నీ కూడా 250 రూపాయల చీరలే. ఇప్పుడు సమ్మర్లో డైలీ యూస్కి అయితే బాగుంటాయి అన్నమాట కట్టుకోవడానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా డ్రెస్సెస్.
ఇవన్నీ డ్రెస్ మెటీరియల్. ఇందులో కొన్ని వచ్చేసి 1000 రూపాయలకి 3 డ్రెస్సులు ఉన్నాయి. అలానే కొన్ని ఎక్కువ రేటు కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ ఈ మూడు నేను పెట్టిన మూడు కూడా 1000 రూపాయలకి 3 అనమాట. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తున్నది. అలానే దాని పక్కన 2 ఉన్నాయి కదా, ఆ 2 కూడా ఈ 3 కలిపి నేను 1000 రూపాయలకి అయితే తీసుకున్నాను. 1000 రూపాయలకి 3 డ్రెస్సులు. కాటనే, బాగున్నాయి, సిల్క్ ఏం మిక్స్ అవ్వలేదు. ఇక్కడ వచ్చేసి బాటమ్ ఇది, దీని మీద ప్యాంట్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు అంతా కూడా లూజ్ మానేశారు కదా, స్ట్రైట్ కట్ ప్యాంట్లు పెట్టుకుంటున్నారు కాబట్టి మనం నచ్చి ఎలా కావాలంటే అలా కుట్టుకోవచ్చు అనమాట. ఇంట్లో మనమే స్టిచ్ చేసుకుంటే మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. అదే బయట మిషన్ దగ్గర ఇచ్చేటట్టయితే మీకు ఎలా కావాలనుకుంటే అలా వాళ్ళు చెప్తే వాళ్ళే కుట్టేస్తారు. ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర డిజైన్ లాగా ఇచ్చారు, పట్టీలాగా. మనం నెక్ డీప్ ఎంత తీసుకుంటామో అంత కట్ అయిపోయి మిగిలింది ముందు ఉంటుంది అనమాట, పట్టీలాగా. ఇది కూడా అంతే సేమ్ కలర్సే వేరుగానే డిజైన్ అంతా ఒకలానే ఉంది. ఇది వచ్చేసి చున్నీ, ఇది చున్నీ. ఇది వచ్చేసి మన టాపు, బాటమ్ వచ్చేసి లోపల ఇచ్చారు. ఇది టాప్. అలాగే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా డ్రెస్సెస్ మన ఛానల్లో నేను స్టిచ్చింగ్ పెడతాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనం కింద మర్చిన అవసరం లేదు, బార్డర్ లాగా వచ్చింది. వెనక పక్క మర్చుకుంటే సరిపోతుంది. వెనక పక్క కొంచెం ఎక్కువ తీసుకొని కిందకి మర్చుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ప్యాంటు. ఇందులో నేను సగం అయితే స్ట్రైట్ కట్ కుడతాను. అలానే కొన్ని వచ్చేసి లూజు సైడ్ కుచ్చుళ్ళు, అలానే ఫ్రంట్ కుచ్చుళ్ళు, ప్యాంట్లు, ఇలా మనం నచ్చింది కుట్టుకోవచ్చు అనమాట. నేనైతే మన ఛానల్లో అందరికీ అర్థం అవ్వాలని వివరంగానే నేర్పిస్తున్నాను. బాటమ్ కుట్టేది, అలానే డ్రెస్ కుట్టేది, టాపు, బ్లౌజు కటింగ్ అవన్నీ కూడా నేను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకెవరికైనా అర్థం కాకపోతే కామెంట్ పెట్టండి, మీకు ఎలా కావాలంటే నేను ఇంకా అలాగా నేర్పించడానికి అయితే ట్రై చేస్తాను. ఇది వచ్చేసి చున్నీ, చున్నీ కలర్ వచ్చింది. చున్నీలు కూడా చాలా పెద్దగా అయితే వచ్చినాయి, 2 మీటర్ల కన్నా కొంచెం ఎక్కువనే ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి టాపు, లోపలే బాటమ్ కూడా ఇచ్చేసారు. ఇక్కడ కూడా బార్డర్ వచ్చింది మనకి. ప్యాంట్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్తో మనకి బార్డర్ కూడా ఇచ్చేసారు. ఈ ఫ్రంట్ కూడా ఇక్కడ పట్టీలాగా అయితే వచ్చింది నెక్ దగ్గర.
సేమ్ ఇది డిజైన్ ఒకటే కానీ కలర్సే డిఫరెంట్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎక్కడికక్కడ మనకి పిన్నిలు కొట్టేశారనమాట, ఊడిపోకుండా పిన్నిలు అయితే కొట్టేశారు. ఇది వెడల్పు కూడా సరిపోతుంది మనకి. ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, అదే హాఫ్ హ్యాండ్స్ కావాలంటే హాఫ్ హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇది ప్యాంటు. ఇదంతా కొన్ని స్ట్రేట్ లైన్స్ వచ్చినాయి కాబట్టి మనం స్ట్రేట్ కట్ కూడా కుట్టుకోవచ్చు. అంటే మరి ఎక్కువ లూజ్ లేకుండా స్ట్రేట్ కట్ లాగా కూడా కుట్టుకోవచ్చు. వీటి స్టిచ్చింగ్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయి ఇక ముందు. నెక్స్ట్ ఈ కాస్ట్ వచ్చేసి, ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి మనకి 888 అయితే పడింది. 888 రూపాయలు అయితే పడింది అనమాట. అంటే రెండు డ్రెస్సులు ఆ రేటు. అంటే మనకు ఒక్క డ్రెస్ వచ్చేసి మనకి 444 రూపాయలు అయితే పడుతుంది. ఇవి రెండు డ్రెస్సులు వచ్చేసి 888 రూపాయలు అనమాట. ఇది వచ్చేసి ఇది ప్యాంటు, ఇది వచ్చేసి ప్యాంట్ క్లాత్. ప్యాంట్ కూడా చాలా పొడవని ఇచ్చారు, మనకి ఎలా కావాలంటే అలా కుట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి చున్నీ అలానే ప్యాంటు, టాపు మూడు కూడా సేమ్ కలరే ఉన్నాయి, కొంచెం అటు ఇటులో. ఇది వచ్చేసి టాప్ క్లాత్ అయితే చాలా బాగుంది. అదే అంటారు కదా పిండి కొద్ది రొట్టె అని, అలా మనకి క్లాత్ ఎంత మంచిగా ఉంటే కాస్ట్ కూడా అంత పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా సన్న గోట్ అయితే వచ్చింది. ఈ గోట్లు ఇవన్నీ కూడా చూసుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. మన నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి మనకి 1100కి రెండు అనమాట. ఇవి అంటే ఒక్క డ్రెస్ కాస్ట్ వచ్చేసి మనకి 550 రూపాయలు అయితే పడుతుంది. ఇది 1100కి రెండు డ్రెస్సులు. చున్నీ సేమ్ ఉంది, అలానే బాటము ఇవన్నీ కూడా కొంచెం దగ్గరగా కలరే ఉందనమాట. ప్యాంటు, చున్నీ అలానే టాప్ కూడా. ఇది కూడా 2 మీటర్లు కంపల్సరీ. టాప్కి, బాటమ్కి, చున్నీకి కూడా 2 మీటర్లు ఉండేటట్టు చూసుకోండి. మరి తగ్గినా కానీ మనకి ప్యాంట్ అయినా కుర్సు అవుతుంది, టాప్ అన్నా పొట్టిగా అవుతుంది, చున్నీ అయినా సరిపోదు అనమాట. అందుకనేసి ఎక్కువ శాతం అయితే 2 మీటర్ల పైన ఇస్తారనమాట. కరెక్ట్గా 2 మీటర్లు అలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి దీనికి డిజైన్ వచ్చింది. మనం నెక్ తీసుకునే దాన్ని బట్టి ఆ డిజైన్ ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి గోటు గట్ట ఏం లేదు, మనం కింద మలుచుకొని కుట్టుకోవాలి.
నెక్స్ట్ ఈ డ్రెస్ వచ్చేసి ఇది కూడా మనకి 1100కి 2 డ్రెస్సులు అందులోదనమాట. అంటే ఇది కూడా 550 రూపాయలది. ఇది కూడా కాటన్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా ప్యూర్ కాటన్ అనమాట. ఇది బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, మన బిస్కెట్ కలర్ లాగా వచ్చింది, లైట్ క్రీమ్ కలరు. ఇది వచ్చేసి టాప్కి వచ్చేసి డిజైన్ వచ్చింది. ఇక్కడ కూడా ఫ్రంట్ డిజైన్ లాగా ఇచ్చారు. దీనికన్నా ముందు చూసాం కదా డ్రెస్, అది ఇది సేమ్. 1100కి రెండు డ్రెస్సులు కూడా తీసుకున్నాను అనమాట నేను. ఇది కూడా అంతే సేమ్ కాస్ట్ 550 రూపాయలు అయితే పడింది ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 1300కి 2 డ్రెస్సులు అనమాట. 1300కి 2 డ్రెస్సులు. అంటే ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1300కి 2 అంటే 650 రూపాయలు అయితే పడింది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి మనకి 650 రూపాయలు కాబట్టి చాలా బాగుంది, స్మూత్గా బాగుంది, కలరు బాగుంది, అలానే క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది స్ట్రేట్ లైన్స్ వచ్చినాయి. కుట్టుకుంటే మనం స్ట్రేట్ ప్యాంటే కుట్టుకోవచ్చు. కుచ్చులు ఇష్టమైన వాళ్ళు కుచ్చులు కుట్టుకుంటారు, కుచ్చులు ప్యాంట్ ఇష్టం లేని వాళ్ళు స్ట్రేట్ కట్ కుట్టుకుంటారు అనమాట. ఇప్పుడైతే ఎక్కువ శాతం స్ట్రేట్ కట్ వేసుకుంటున్నారు, కుచ్చులు తగ్గించేస్తారు. ఇది వరకు ఉండే కానీ ఇప్పుడు తగ్గించేస్తారు పటియాల ప్యాంట్లు అలాంటివి. లేదంటే ప్యాంట్ కూడా మానేసి లెగ్గిన్ కూడా వేసేసుకుంటున్నారు వీటిల్లో. చూస్తున్నారా, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది ప్యాంటు, టాపు, అలానే చున్నీ ఇలా ఇచ్చాడు. చున్నీ ఇది అనమాట. దీంట్లోది రెండు సేమ్ ఉన్నాయి కాబట్టి నేను బార్డర్ చూసుకొని కనిపెడతాను అనమాట ఇవి. నెక్స్ట్ మన ఫైనల్గా వచ్చేసి ఇది వచ్చేసి 1400కి 2 డ్రెస్సులు, అంటే ఒక్కొక్కటి 700 రూపాయలు పడింది ఈ ఒక్క డ్రెస్ వచ్చేసి. ఇందాక మీకు చెప్పాను కదండి నేను పిండి కొద్ది రొట్టె అని. అలాగే మనం డబ్బులు ఎంత పెడితే అంత. ఇక్కడ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవే డ్రెస్సులు మనకి రెడీమేడ్లో కూడా కుట్టేసి కూడా అమ్మేస్తున్నారు. అలా ఇష్టం లేని వాళ్ళు ఇలా మెటీరియల్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మన ఇంట్లో మనం కుట్టగలిగినట్లయితే మెటీరియల్ తెచ్చుకొని స్టిచ్ చేసుకోవడం బెటర్ అనమాట. ఇప్పుడు కుట్టేసినవి అంటే చాలా కాస్ట్ పెడుతున్నారు, 1000 రూపాయల పైన 1500, 1200 అలా పెడతారు. అంటే కుట్టుకూలు కూడా వేసుకొని వాళ్ళు సేల్ చేస్తారనమాట. ఇది వచ్చేసి టాపు ప్లెయిన్గా ప్యాంట్ ఇచ్చారు. బాటమ్ కలరే ఇక్కడ గోట్ లాగా ఇచ్చారు. మనం ఇంకా కింద మడిచిన అవసరం లేదు, వెనక దానికి మడుచుకుంటే సరిపోతుంది. చూసారుగా, ఇది వచ్చేసి ప్యాంట్, ఇది వచ్చేసి చున్నీ. చూసారు కదా ఫ్రెండ్స్, నేను CMR shopping మాల్లో ఏమేమి తీసుకున్నాను అనేది వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకొని నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ స్టిచ్చింగ్ అన్నీ కూడా మన ఛానల్లో పెడతా. Thanks for watching.